వాళ్ళు అంటున్నారు, వెండి బంగారం మా యొద్ద లేవయ్యా, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువుమని ఆ కుంటి వానితో అంటము మనం చూడగలం ఇక్కడ. అంటే వాళ్ళ కలిగి ఉన్నది ఏంది? మా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, నువ్వు కుంటి నువ్వు కుంటివాడివయ్యి భిక్షాటం చేస్తున్నావు, మేము మేమేదన్నా ఒక బంగారము వెండో మీకు ఇస్తామని అనుకుంటున్నారేమో. కానీ వాళ్ళు అన్న మాట ఏంటంటే నజరేయుడైన యేసు నామములో లెగు అంటున్నాడు. అంటే వాళ్ళ కలిగి ఉన్నది ఏంటంటే యేసు ప్రభువుని కలిగి ఉన్నారు, యేసు ప్రభుని కలిగి ఉన్నారు, యేసు ప్రభువుని కలిగి ఉన్నారు. కాబట్టి ఆయన నామమున వాళ్ళు చెప్పిన మాట ప్రకారము ఆ కుంటివాడు స్వస్థతను అందుకొని నడవసాగెను, నడవ సాగెను. ఈరోజు కూడా ఆత్మీయంగా మనము ఎంతో కుంటిపడి ఉన్నాం, మన ఆత్మీయంగా ఆరిపోయి ఉన్నాం, ఆత్మీయ లేమి కలిగి ఉన్నాం. ఆయన యేసు క్రీస్తు ప్రభువారు మనల్ని ఆత్మీయంగా బ్రతికించడానికి ఈ లోకానికి వచ్చారు, ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు ఎవరు అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఆయన నామంలో స్వస్థత ఏంది అని అనొచ్చు. అయితే పేతురు ధైర్యం చేసి అంటున్నాడు, నీవు సర్వోన్నతమైన దేవుని కుమారుడివి అంటున్నాడు. మరి ఒక్కసారి మనం చూసినట్టయితే సర్వోన్నతమైన దేవుడు కుమారుడని గ్రహించాడు. మరి ఆయన అంటున్నాడు, మరి ఆ నామంలో స్వస్థత అంటున్నాడు పేతురు, ఆ నామంలో స్వస్థత మనకి అని ఆ కుంటివాడు స్వస్థత పొందుకోవడం మనం చూసాం. అట్లానే మనం చూసినట్టయితే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి,
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసి
నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను. అందరినీ పిలుస్తున్నాడు ఆయన. మత భేదాలు ఏం లేవు, కుల మతాలు ఏం లేవు. భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ పాప భారం నుంచి మీకు విడుదల కలుగు చేస్తానంటున్నాడు. ఇంకా మనం చూసినట్టయితే ఆయన ఏమన్నాడంటే జీవాహారమును నేనే అంటున్నాడు. జీవాహారమును నేనే, లోకమునకు వెలుగును నేనే, మరి గొర్రెల పోవు ద్వారమును నేనే అంటున్నాడు, మంచి కాపరి నేనే అంటున్నాడు, పునరుద్ధానము జీవమును నేనే అంటున్నాడు, మార్గమును సత్యమును జీవమును నేనే అంటున్నాడు, నిజమైన ద్రాక్షావల్లిని నేనే అంటున్నాడు, మొదటి వాడును కడపటి వాడును నేనే, ఆది అంతము నేనే, నాకు ముందు ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడు నుండడు, నేను తప్ప ఏ దేవుడు లేడని ఆయన ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. ఇప్పుడు ఒక వైద్యుడు ఉన్నాడంటే బాగా ఆరోగ్యంగా ఉన్న వాడికి వైద్యుడు అవసరమా లేదా రోగి అయిన వాడికి వైద్యుడు అవసరం అంటే ఖచ్చితంగా మీరు సామాన్యంగా చెప్పవచ్చు, రోగి అయిన వాడికి వైద్యుడు అవసరం. మరి పాపం అనే రోగం చేత మనం పడిపోయినప్పుడు యేసుక్రీస్తు అనే పరమ వైద్యుడు మనకు అవసరం. మన రోగ స్థితిలో నుంచి మనం బయటపడలేము, మనం బయట పడలేము. నువ్వు ఏ పాపంలో ఉన్నావో, నాకు అర్హత లేదే, నేను పడిపోయిన స్థితిలో ఉన్నానే, దేవాది దేవుని దగ్గర నేను చేరుకోగలనా లేదా అని అనుమానం మీరు ఆలోచన చేయొద్దు. ఇది సైతాన్ ఇచ్చే ఆలోచన. నువ్వు పాపంలో ఉన్నావు కాబట్టి ఆయన నిన్ను ప్రేమించాడు.
నువ్వు ఆ పాప స్థితిలో నుంచి రావాలని. అందుకనే నిన్ను పిలుస్తున్నాడు. నీవు కూడా ఈ దినము ప్రభువా యేసు ప్రభువా అని నీ హృదయం ముందు ఆయన విశ్వసించి నీ నోటితో యేసు ప్రభు అని ఒప్పుకొని నన్ను రక్షించు ప్రభువా, నా పాపముల నుంచి నేను విడుదల పొందాలని కోరుతున్నాను, నిన్ను నన్ను సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాను, ఎందుకంటే నువ్వు నా పాపముల నుంచి ఎల్లప్పుడూ నన్ను కాపాడేవాడివి కాబట్టి, అందుకే నేను రక్షకుడుగా నా ప్రభువుగా నిన్ను అంగీకరిస్తున్నానని ఒక చిన్న ప్రార్థన చేసుకున్నా ఎలా నీ ప్రార్థన ఖచ్చితంగా పాపుల ప్రార్థన ఆయన వింటాడు. ఎందుకంటే పాపుల్ని మరి రోగం పాప రోగంతో పడి ఉన్న వాళ్ళనే ఆయన కావాలి. ఆ రోగం నుంచి మీరు పాపం రోగం ఒప్పుకున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ రోగాన్ని దాచిపెట్టుకుంటే అది నయం అవుతుందా? అట్లానే యేసు ప్రభు దగ్గరికి వచ్చి నీ పాపం చేయలేదు, నా పాపం లేదు అని ఆ రోగాన్ని బయట పెట్టకపోతే, ఒప్పుకోకపోతే ఆయన కూడా స్వస్థత నీకు చేయలేడు, ఆయన కూడా నీకు స్వస్థత చేయలేడు. అందుకనే నా రోగం కుదుర్చు ప్రభువా, నా రోగం కుదరాలి, నేను పరిశుద్ధపరచబడాలి, నా పాపం నుంచి నాకు విడుదల కావాలి అని ఎప్పుడైతే నీ నోటితో నువ్వు ఒప్పుకొని ఆయన్ని ఆశ్రయిస్తావో ఖచ్చితంగా నీ ప్రార్థన నుంచి నిన్ను దర్శించి నీతో మాట్లాడే దేవుడు ఆయన. ఆయన ఎందుకంటే సజీవుడు. డాక్టర్ గారు నీతో మాట్లాడరా? ఏమమ్మా నీకు రోగం ఉంది, ఇంతవరకు చెప్పలేదేంది, ముదిరిపోయిందే రోగము, ఇలానే పెట్టుకుంటే నువ్వు చనిపోతావని నీతో మాట్లాడతాడు కదా డాక్టర్ గారు. అట్లానే పరమ డాక్టర్ అయిన యేసుక్రీస్తు కూడా నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. నీ పాప రోగం ఉంది నీకు, ఆ రోగాన్ని నువ్వు ఒప్పుకోవట్లా, నీ రోగం నేను ఒప్పుకుంటే ఎలా నేను స్వస్థపరుస్తాను అంటున్నాడు. ఆ స్వస్థత నీకు కావాలంటే నేడు ఆయన్ని ప్రార్థించు. ప్రభువా నువ్వు పరమ వైద్యుడివి, ఇప్పుడు నీ బిడ్డలో నీ దాసులు ఇక్కడికి వచ్చి మీ వాక్యం చెప్తుండగా నీ మాటలు మాకు వినిపించారు, మరి ఆ నిత్య జీవం మాటలు నేను విన్నాను, దాన్ని ఆలోచించి చేసినప్పుడు నిజమే కదా, నా రో నేను పాపంలోనే ఉన్నాను, నా పాపాన్ని నేను ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను కరుణించు, నా మీద దయ చూపించు, నా పాపం నుంచి రక్షించే రక్షకుడు అంట కదా, నన్ను రక్షించు అని మనసారా నీ హృదయపూర్వకంతో ఆయన్ని నువ్వు వేడుకున్న ఎడల ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉన్నాడు. నీకు పాపం నుంచి విడుదల చేసి నీకు గొప్ప రక్షణ కలుగజేస్తాడు. ఈ లోకంలో నువ్వు రక్షణ, ఈ రక్షణ ఎంతవరకు అంటే మనం పరలోకం చేరేంత వరకు ఈ రక్షణ ఉంది మనకి. పరలోకం చేరేంత వరకు ఈ రక్షణ మనకి ఆయన ఎల్లప్పుడూ కలుగు చేయవాడుగా ఉన్నాడు. ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఆలోచన చేయాలని, మీరు కూడా మేమైతే సంతోషంతో యేసు ప్రభు వస్తాడు, మమ్మల్ని తీసుకెళ్తాడు అని మేము సంతోషంతో ఉన్నాం. మరి మమ్మల్ని అడుగుతాడు, అయ్యో నీ పక్కన ఎంతో మంది నీకులాగా సంతోషాన్ని కావాలనుకుంటారు కదా, అందుకనే మీ దగ్గరికి వచ్చాం, ఈ సమాధానం మేము చెప్పాలి అక్కడ, అందుకనే మీ యొద్దకు వచ్చి బ్రతిమలాడుతున్నాం. దయచేసి నేనైతే నా సొంత క్రియల ద్వారా నేనేం చేయలేనయ్యా, నేనేమైతే చేయాలనుకుంటున్నానో అది చేయలేకపోతున్నాను. నేను మంచిగా ఉండాలనుకున్నాను, ఒక పది రోజులు మంచిగా ఉంటున్నాను, ఒక ఇరవై రోజులు మంచిగా ఉంటున్నాను, మళ్ళీ ఇరవై ఒకటో రోజు లేదా ముప్పై ఒకటో రోజు నేను పాపంలో పడిపోతున్నాను. కానీ నువ్వైతే నాకు తోడై ఉంటే ఆ పాపంలో పడకుండా నాకు శక్తిని అనుగ్రహిస్తావు. అటువంటి రక్షకుడు ఆయన. ఆ రక్షకుడిని మీరందరూ కూడా కలిగి ఉండాలని మేము పరిచయం చేస్తాం. అక్కడ పేతురు అన్నాడు, వెండి బంగారం నా యొద్ద లేదు, ఏముందన్నాడు? యేసు నామములో లేచి నడువమన్నాడు. ఈ రోజు నువ్వు కూడా పాప పరిస్థితిలో కుంటివాడివై ఉన్నావు. నువ్వు కూడా యేసు క్రీస్తు నామములో ఆ పాపము కుంటితనం పోయి పరిశుద్ధంగా నువ్వు నడవాలని యేసు ప్రేరత మీ అందరికీ మనవి చేస్తూ ప్రార్థించుకుందాం.